Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇన్స్టెంట్గా చేసుకునే టిఫిన్ రెసిపీ, చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా చేసుకోవచ్చు. అలాగే దీనిలోకి కాంబినేషన్గా పల్లీ నువ్వుల కారపొడి చేసి చూపించబోతున్నాను. రెండు కూడా చాలా చాలా టేస్టీ రెసిపీస్ అండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. ఈ చిన్న పునుకులు అనేవి చాలా చాలా టేస్టీగా ఉండటమే కాకుండా హెల్త్కి చాలా మంచిదండి. వాడబోయే ఇంగ్రీడియంట్స్ అన్నీ మిస్ అవ్వకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం దీనిలోకి కాంబినేషన్గా పల్లి నువ్వుల కారపొడి చూద్దాం. ఎందుకంటే పిండిని కలుపుకున్న తర్వాత వెంటనే మనం కుక్ చేసుకోవాలండి, బోండా వేసేసుకోవాలి, ఎక్కువగా నానాల్సిన పని లేదు. అందుకే మనం ముందుగా కారపొడి చేసుకుని తర్వాత పిండి కలుపుకుని చిన్న పునుకులు అనేవి చేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు పల్లీలను కళాయిలో వేసుకుని కళాయి స్టవ్ మీద పెట్టుకుని ఫ్లేమ్ తగ్గించి వీటిని దోరగా ఫ్రై చేయండి. ఇలా స్కిన్ ఈజీగా రిమూవ్ అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసి అన్నీ కూడా ప్లేట్లోకి తీసుకోండి. అదే కళాయిలోకి 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పుని వేసి లైట్గా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు 2 టేబుల్ స్పూన్లు మినపప్పును కూడా వేసుకుని బాగా ఫ్రై చేయండి. అలాగే 2 టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా వేసుకుని ఇవి మూడు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకుని అన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. పప్పులు అనేవి మాడినట్లుగా అనిపిస్తే కారపొడికి టేస్ట్ అనేది అంత బాగోదండి, చేదుగా అనిపిస్తుంది. అందుకే చాలా జాగ్రత్తగా ఇలా గరిటెతో కలుపుకుంటూ పప్పుల్ని బాగా క్రిస్పీగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పల్లీలు తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కళాయిలోకి కొంచెంగా చింతపండుని తీసుకుని విడివిడిగా చేసుకుని ఇలా కళాయిలో వేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని వేసుకుని 4-5 వెల్లుల్లి రెబ్బల్ని, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోండి. నువ్వులు అనేవి మరికొన్ని ఎక్కువగా అయినా యాడ్ చేసుకోవచ్చండి. కారపొడికి టేస్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై చేయండి. నువ్వులు అనేవి కళాయిలో వేసిన వెంటనే చిటపట్లాడి కిచెన్ నిండా పడుతూ ఉంటాయి కదా, అందుకే మనం చింతపండుతో పాటు వేసి ఫ్రై చేసినట్లయితే అవి కిచెన్లోకి ఎగరకుండా క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. తర్వాత అన్నీ కూడా తీసి ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఒక కప్పు కరివేపాకును కూడా తీసుకుని కళాయిలో వేసుకుని దోరగా ఫ్రై చేయండి.
ఈ విధంగా కరివేపాకు కూడా పచ్చివాసన పోయి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా పల్లీలు తీసుకున్న ప్లేట్లోనే వేసేసుకుని మీ ఘాటుకి తగ్గట్టుగా ఎండుమిర్చిని కూడా తీసుకుని కళాయిలో వేసుకుని వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోండి. ఎక్కడా కూడా మనం ఆయిల్ అనేది యూజ్ చేయలేదండి, అన్నిటినీ కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాం. ఇలా ఎండుమిర్చి కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా బాగా చల్లారేంత వరకు ఇలా ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుని బాగా చల్లార పెట్టండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని పప్పులన్నీ కూడా అలా వేసేసుకోండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెంగా ఇంగువ వేసుకోండి. ఇంగువ అనేది కారపొడికి మరింత టేస్ట్ని ఇస్తుంది. ఇంగువ లేకుండా కూడా చేసుకోవచ్చు. ఒక అర టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా బాగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. మూత పెట్టుకుని బాగా గ్రైండ్ అయిన తర్వాత అన్నీ కూడా బాగా నలిగేంత వరకు గ్రైండ్ చేసుకుని ఇలా అంతా కూడా కారపొడి అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారి పెట్టండి. ఇలా వేడివేడిగా ఉన్న కారపొడిని వెంటనే మనం సీసాలో కానీ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగోదు, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అందుకే మనం ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారించి తర్వాత 2 టేబుల్ స్పూన్లు నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకుని చేత్తోనే మనం ఆయిల్ అంతా కూడా కారపొడికి పట్టేంత వరకు ఇలా వేళ్లతో బాగా కారపొడిని రఫ్ చేస్తూ కలపాలి. బాగా కలిపిన తర్వాత మనం డైలీ ఇడ్లీకి, దోశలకు, అలాగే ఇలా చిన్న పునుకులు అనేవి చేసుకుంటూ ఉంటాం కదా, వాటిలోకి కూడా సర్వ్ చేసుకోవటానికి కొంచెంగా ఒక బాక్స్లో పెట్టుకుని మిగిలినదంతా కూడా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా పల్లి నువ్వుల కారపొడి రెడీ అయిపోయింది కదా, ఇదంతా కూడా సీసాలోకి వేసుకుని మూత పెట్టుకుని సీసాని పక్కన పెట్టుకుందాం. కారపొడి చేసుకోవటం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు బోండాకి పిండి కలుపుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండుగా పొడి బియ్య పిండి వేసుకోండి. 2 టేబుల్ స్పూన్లు మైదా పిండి వేసుకోండి. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాం కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే క్యారెట్ తురుము, అలాగే సొరకాయ తురుము వేసుకోండి. సొరకాయని పైపీలంతా ఓపెన్ చేసి పెద్ద హోల్స్ ఉన్న గ్రేటర్ వైపు తురుముకున్నట్లయితే తురుము అనేది పెద్ద పెద్ద పలుకులుగా వస్తుంది. క్యారెట్ కూడా అలాగే పెద్ద పలుకులుగా తురుముకుని వేసుకోండి. ఇప్పుడు పల్లీలను బాగా డ్రై రోస్ట్ చేసి కొంచెంగా పల్లీలు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని బరకగా గ్రైండ్ చేసి ఆ పల్లీ పౌడర్ని కూడా ఇలా వేసుకుంటే బోండాకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే దానిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని, 2 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బియ్యం పిండికి మైదా పిండికి పట్టేలా వేళ్లతో పిండిని బాగా కలపండి. వాటర్ అనేవి అస్సలు యాడ్ చేయొద్దండి. సొరకాయలో కానీ క్యారెట్ తురుములో కానీ ఉన్న తేమతోనే పిండి చాలా వరకు కలిసిపోతుంది. అలాగే 2 టేబుల్ స్పూన్లు పెరుగు కూడా వేసాం కదా, పెరుగు కూడా పిండిని బాగా కలిసేలా చేస్తుంది. ఈ విధంగా పిండి అంతా కూడా బాగా కలిపి వేళ్లతో 2 నిమిషాల పాటు బాగా బీట్ చేసి ఒకసారి పిండిని టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే యాడ్ చేసుకుని ఇంకా వెంటనే కుకింగ్ స్టార్ట్ చేసుకోవచ్చండి. చిటికెడు వంట సోడా కూడా వేసుకోవచ్చు. వంట సోడా కూడా వేసి బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా బోండా సైజులో వేసుకోండి. మరి చిన్న పునుకుల్లాగా అయినా వేసుకోవచ్చండి, లేదా హోటల్ స్టైల్ పెద్ద బోండా లాగా కూడా వేసుకోవచ్చు. ఎలా అయినా కూడా వీటిని కుక్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో బాగా లోపల వరకు ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసి ప్లేట్లోకి వేసేసుకోండి. ఇదే ప్రాసెస్తో మిగిలిన పిండిని కూడా కళాయికి ఆయిల్కి పట్టినన్ని వేసుకుని మొత్తం అన్నీ కూడా బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకుని ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా కలిపిన పిండి అంతా కూడా డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసి వేడివేడి క్యారెట్ సొరకాయ బోండాని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పల్లీ నువ్వుల కారపొడితో సర్వ్ చేసుకోవటమే. నువ్వుల కారపొడి కావాల్సిన పని లేదండి. పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, టొమాటో చట్నీ ఎలా అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఇన్స్టెంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ కదా. అలాగే టీ టైంలో స్నాక్స్గా చేసుకోవచ్చు. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.